ఎండ ఎండ కాదు, కొంచెంసేపన్నా కూర్చున్నాం, ఏదో గొడుగుమానంటే భలే ఉంది. అబ్బా చాలా గలవైంది, చల్లగా ఉందప్ప.
ఈ కోడిని ఎవరికొరు కమ్మి లెక్క తీసుకొని మందు తాగాలి పొద్దు. ఇగ్గో ఆడెవరో మంచి కూర్చున్నాడు, అయిపోయిన అడుగుదాం కొనుక్కుంటాడేమో.
హలో, నేనా మేడాపురం వచ్చినారా? బ్యాంకులో పని ఉంటే వస్తే క్రాప్ లోన్ తిరగదీపేది ఉండే, ఎండ ఎండగా తిలే, అందుకు ఇది ఏదో గొడుగుమానంట మేడాపురంలో కట్ట మీద భలే ఉంది, చల్లగా ఉందిరా. గొడుగు ఎట్లుంటే ఎట్లుందిలే, ఆడ కూర్చుండా. వస్తా వస్తా మధ్యాహ్నానికి అంత వస్తా. సరేలే.
నా కోడి కల్లా
ఏమి నీకు వద్దా?
అట్లా కాదు నువ్వు అమ్మేకే
అమ్మాక ఏ నా పరగా ఉంది. ఎంత ఎంతకిస్తావు?
రెండు వేలు అయితే ఇస్తాన్నా.
రెండు వేల? ఇదంతైనా ఒకటిన్నర కేజీకు లేదు, కేజీ నన్నూరు నన్ను యాభై అయితే వేసుకున్నా కూడా అంత రాదు. రెండు వేలు చెట్టు కింద చల్లగా కూర్చున్నాడు, నాకే వేద్దామని వచ్చింది ఆ రేటుకి రెండు వేలు.
ఓ ఏం నాటి కోడి అనుకున్నావా ఇది? చూడు ఒకసారి దీని పుట్టుబడి చూడే, చిలక ముక్కు చాలా మీది ఏందనుకుండవు ఈ మే
ఇంకేం కోడి? ఓహో, సేలం పుంజ ఇది. ఏ అంత క్రాస్ లేదే, శిలక ముక్కు అంత నీట్గా లేదే, ఓ రకంగా ఉంది,
చూడు అట్లా ఒకసారి దీన్ని పట్టుకొని చూడు,
బాగానే ఉంది పుంజేమో.
తోక చూడు ఎట్లుందో తోక.
కోళ్ళు కన్నాక తోకలు ఉంటాయిలే. ముక్కు ఇది సేలం పుంజ అనేకి అంత క్రాస్ లేదప్పయ్య, ఒక రకంగా ఉంది అంతే చూడు, అంత రేటు చేయదు. ఎంత ఇస్తావు లాస్ట్ చెప్పు.
నువ్వు చెప్పండి ఎంత ఇస్తావు?
ఏం కూడా ఇది తూగుతుంది, ఇది ఒకరి తెవుల కింద తగిలిందా దీనికి?
ఓ అల్లా టప్ప కాదు ఇది, భలే దొక్కుతుంది, మంచి మంచి పిల్లలు పుడతాయి.
పుడతాయి, క్రాస్ అంత లేదు కానీ లాస్ట్ ఎంత ఇస్తావు చెప్పు.
నువ్వు చెప్పండి ఎంత ఇస్తావు?
శిలక ముక్కే క్రాస్ ఉంది కొంచెము, అంత రెండు వేలు చేయదు కానీ ఒక ఎనిమిది నూరులు అట్లా ఇస్తా.
ఓ ఎవరిస్తారు పోవా, ఎంత కష్టపడి పెంచింటాం అనుకుంటావు, చాలా పుంజిది. ఒకటే మాట చెప్తాడా, పదహైదు వందలు ఇచ్చి తీసుకో అక్కడ.
పదహైదు నూరులు లేదు కానీ వెయ్యి ఇత్తా, ఇస్తామో నీకు బేక్ అయితే ఇయ్యి, లేకుంటే వద్దుపో
ఆడవద్దులేనా ఆ రేటుకి అయితే ఈయనలే నేను ఆడ
వద్దుపో.
మందు తాగల్లా తప్పదు, ఎంతకో కొంతకు ఇచ్చేయాలి అక్కడ. ఇంకా ఈ కోడిని
వీడేందో ఆలోచన చేసుకుంటున్నాడు, అగ్గవు పడేటట్లు వస్తాడు మళ్ళా. రా, నువ్వు నా దగ్గర రాల్సిందేలే నాకు తెలుసు కానీ రా రా.
పోకుండా ఇక్కడ ఎంతకో కొంతకు అమ్మేద్దాం, మందు తాగాలి ఎట్లన్నా కానీ. ఇప్పుడు నా లాస్ట్ మా లాస్ట్ మాట నా పన్నెండు వందలు ఇచ్చి తీసుకో అక్కడ.
ఏమయ్యా మళ్ళీ అవుతుంది? లే వెయ్యే చెప్పినా కదా నేను.
సరేలేండి, అక్కడ కొల్లబెట్టి ఇంకా
అదే బాగుంది కదా కోడి.
బ్రహ్మాండంగా ఉందన్న, కోడి బాగాలేదంటావా?
వెయ్యి దా ఐదు నూరు రూపాయల నోట్లో చూసినావా ఎప్పుడన్నా? రెండు ఇచ్చినా తీసుకో, ఇచ్చినా.
చాలా చూసినా లేనో అట్లాంటి పటో పోయేస్తా. మందు ఆగాల బా ఫుల్గా.
అబ్బా మంచి సలీస్గా పడా రేటు. అయినా పద్దెనిమిది నూర్లు రెండు వేలు చేస్తుంది ఇది. వాడేంది అవసరం ఉండి అమ్ముకున్నాడు. Very good. అమ్మాయి ఆడున్నా మరో చెప్పు నువ్వు నీడకి ఎట్లన్నా కానీ అగ్గవ రేటుకి వేసుకుంటే ఏమున్నా. ఏ అజిత నీ టాలెంట్ ముందర ఎవరు పనికిరారా. శబాస్ శబాస్, వెరీ గుడ్. అగ్గవకి వేసుకున్నావు. ఇంకా పా పదాంపా, ఫస్ట్ ఆడన్నా బ్యాంకుతో పెట్టి క్రాప్ లోన్ కట్టేసి ఊరికి పోదాం. ఏనా ఏమన్నా ఎవరు నువ్వు?
ఏం లేదు, పని ఉంది.
ఏమే కోడి ఏం కోడికలు చూస్తున్నావు?
ఏమన్నా ఊరంతా ఎతుకులాడుతా అంటే ఈడున్నావా నువ్వు?
ఏం తెత్తుకులాడుతా అంటివి?
ఏమన్నా ఎవరిది కోడి ఇది?
నాదే ఇప్పుడే కొనుక్కుంటాడా ఓ పిల్లోడు ఇట్లా పోతాండన్నా, కోడి కావాలంటే నేను కొన్నా.
కొన్నావా? నా కోడిని నువ్వెట్లా కొంటావయ్యా? యా ఊరు ఇది?
నీ కోడేంది ఇప్పుడు మనిషి తీసపోతా అంటే కొన్నా, నీ కోడేంది?
బాగా కొన్నావు కదయా, నాదయా కోడి ఇది?
నా ఏంది అట్లా అంటావు? ఇప్పుడు అమ్మిపోయినాడు ఓ పిల్లోడు.
కాదయ్యా, కొనేకు నువ్వు నువ్వు అమ్మేకు వాడేవరయ్యా. మా ఇంటికాడ కోడి దొంగతనం అయింది, ఎత్తుక్కుంటూ వస్తే ఇక్కడ కనపడింది.
నా అట్లా కాదన్నా,
ఏందట్లా కాదయ్యా, కొన్నాడంటే ఇక పాపివాడు అమ్మినంటే కొన్నంట. కోడిని పట్టుకొని కోయాలనుకుంటే లుంగి ఊసిపోతే ఇట్లా పట్టుకోపోయా దావలో పోతా అంటే అని ఇస్తే లుంగి కట్టుకునే లోపల వాడు లేడు, కోడి లేదు. ఏంది భయ్యా నువ్వు కొనేది?
కాదు నీదన్నా లెక్కిచ్చినానన్నా అంటే నాకు అమ్మినోడు దొంగనా కొడుక.
లెక్కిస్తే
అగ్గవకిచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఏమన్నా కొడుకు సలీసుకు పడింది అనుకుంటే నాకు సెలవులు వచ్చేటట్లు చేసిడు. క్రాప్లోని వడ్డీ కని పెట్టుకోండి, ఎవరితో ఇప్పించుకుందాం అనుకుంటే కోడి ఇట్లా అన్న నాది నీదేని గ్యారంటీ ఉందన్న.
ఈకలు చూడు ఎట్లున్నాయో, ఇంత జంపు ఈకలు మా కోడికే ఉండేది, ఆ ఊర్లో ఆ కోడికి లేవు.
అవునన్నా కాదు నా లెక్క ఎట్లా అన్నా మరి?
అయ్యా అడుగుపోవాడిని పోయి అమ్మినోంది
ఇంకేడుంటానన్న వాడు ఇదే సందని చెప్పి ఎంత స్పీడ్ పైన వాడు, నాకు అప్పుడే అనుమానం వచ్చా.
తక్కువ గుర్తుందని బాగా ఎత్తువో.
నా పదహైదు నూర్లు ఇచ్చినానన్నా ఎట్లన్నా?
నాకు పదహైదు నూరులు మూడు వేలు అవుతుంది.
అట్లా కాదన్నా కోడి
కోడే వాళ్ళు చెప్తాండి అది. నువ్వు దొంగ కోడి కొన్నావు.
నీకు పదహైదు నూర్లు ఇవ్వాల, ఇప్పటికే పదహైదు నూర్లు పోయి నాకు సొమ్ము పోయి దిమ్మి బట్టి అన్నట్లయింది నా పని.
ఇప్పుడు నాకు నేను తీసుకుపోతాడా, ఎక్కువ మాట్లాడద్దు నువ్వు.
ఇంకేంది మాట్లాడతావన్నా? ఇంత నీట్గా చెప్పినాక తోక జంపులు లేదన్నాక ఏంది మాట్లాడతాను? ఏదైనా మాట్లాడితే మీ ఊర్లో ఏదైనా పెడితే మీ ఊరికే రాలి నేను. ఏమన్నా చేస్తే ఎవరు తీసబో వండుకోను, కానీ ఇంకేం చేసేకైతుంది?
వారంలోనే నాకు రెండు కోళ్ళు పోయినాయి. నువ్వు ఇట్లే కొన్నావా లేదంటే దినం క్రాప్ లోన్ లిప్పేకని వచ్చి కోళ్ళకి నెత్తపోతున్నావా?
ఏ అన్నా ఎట్లా కనపడుతున్నా నేను? ఏం దొంగని మాదిరి కనపడతానా?
అయ్యా
నువ్వు చూసుకొని మాట్లాడు. నువ్వు ఏదో కోడి కొనుక్కున్నానని చెప్పి దొంగని చేస్తావా నన్ను? బలుండావప్ప నువ్వు. నీ కోడి నువ్వు తీసుకోగలంటే నువ్వు ఇట్లా దొంగతనాలు మోపద్దు చెప్తాడా నేను. నీ కోళ్ళు పోతే ఎవరిదన్న బాధ్యత? ఎవడెత్త పోయినాడో వాడు అమ్మినోడు ఎత్త పోయింటాడు పో.
నీకే అమ్మినాడంటే మీదేమన్నా బ్యాచా? నాకు అనుమానం వస్తుందయా?
నా సందు చిక్కిందని చెప్పి ఏంటంటే మాట్లాడద్దన్న. నీ కోడి నువ్వు తీసవు అంతేగాని ఇట్లా మాట్లాడద్దు.
కాదనా, ఎవరన్నా నా కోళ్ళు ఎత్తుకొచ్చి నీకు అమ్మింటే కొన్నావా? నిజం చెప్పునా, చాలా కష్టపడి పెంచినానా?
నా ఇప్పుడు ఏందో ఎండకు బాగుందని నీడుందని ఇక్కడ కూర్చోంటే ఆ పిల్లోడు వస్తే తీసుకున్నానన్న. నాకేం పట్టను ఒక కోడి కొన్నానని చెప్పి అన్నీ మోపద్దు, బాగలే ఇది. నాకే అట్లా అలవాట్లు లేవు, నేను అట్లా పోను కాదు. మా ఊర్లో విచారించుకోవచ్చు. ఏందో అగ్గవ పడిందని తీసుకున్నా అంత మాత్రాన్ని నువ్వు చెప్పి నువ్వు తర్వాతకి అనద్దు, బాగలేదు ఇట్లా. పోయినవన్నీ నేను కొన్నట్లా బాగుండావే.
కోడి సిక్కింది కాబట్టి బాగుండా, లేకుంటే నువ్వు బాగుందు.
నా నా లెక్క ఎట్లన్నా మరి?
ఇక్కడ ఎంతో అంత ఇచ్చి నువ్వే అక్కడ తీసుకో, బాధపడద్దు.
కాదన్నా ఇప్పుడే లెక్క పెట్టుకున్నా అన్న, మళ్ళా తీసబో అంటే యాడితీసాను?
ఏ నాకు ఇచ్చినావేమయ్యా పెంచడానికి? ఎవరికో ఇచ్చినావు, దీనికి నీకు ఏందో రుణం ఉన్నట్టుంది, నీ దాకా వచ్చింది. అక్కడ అంతా ఎంత ఇచ్చి కొనుక్కొని పా. అక్కడ
ఎంతో చెప్పన్నా అక్కడ.
ఆ పదహైదు నూరులు ఇచ్చి అక్కడ తీసుకో, ఏడం కొలబోకు.
నో అంత లేదులే అన్నా, ఐదు నూర్లు ఇత్తా.
ఏందా ఇది దొంగనగడులు కదా, పదహైదు నూరులు ఇచ్చి కోడి ఓనర్కి ఇస్తే ఇంతేనేమా ఇచ్చేది?
అట్లా కాదులేనా, నేను ఇప్పుడు నష్టపోయినా. ఎంత సరిగ్గా చెప్పు, లేదంటే లేదు నాకు వద్దు పో.
యో ఇవన్నీ కాదు, లాస్ట్ ఎంత ఇస్తావు చెప్పాయి అక్కడ.
ఏందో అప్పుడే ఇచ్చినానన్నా వానికి పన్నెండు నూర్లు.
దో వానికి ఇచ్చి నువ్వు నష్టపోయినావు, ఇంకేంది లేదు మాట్లాడేది ఏంది లేదు, ఒకే మాటే. వెయ్యి రూపాయలు ఇచ్చి అక్కడ తీసుకో.
చూసుకున్నారు అంత
ఇంకేం చూసుకునే లేదా ఇంకేమి?
వానికి అంత అంత చేయదన్నా. ఏందో
యో చేసేది చేస్తుంది పో చూడు తోక.
వాటికి ఒక ఐదు నూర్లు నష్టం వస్తుంది అట్లా ఇట్లా వేసుకున్నా. వాడేం రెండు తగ్గవకే ఇచ్చిపాయా. సర్లే అన్న, నాకు దీనికి రుణం ఉన్నట్టుంది.
ఏ కోడి బాగుందిలే చిలక ముక్కు,
బాగుంది లెక్క బాగుండే, అది కూడా బాయా.
లేకపోతే అట్లా వద్దరేద్దాం అనుకుంటూ. నా దగ్గర ఇంకోటి ఉంది కోడి, నేను నేను చూస్తా అంటే బాధ అవుతుంది పాపమును. అది ఇస్తా నీకే తక్కువగా తీసుకో ఊరికే.
ఓ అన్న ఎంత ఎంత పడుతుంది?
ఓ
ఎంత తూకము?
అది రెండు కేజీలు పడుతుంది తూకం అయితే, బాగుంది కోడి అది. ఎందో ఒక ఐదు నూరు ఇచ్చి తీసుకోపోక నువ్వే.
బా ఎట్లా అన్నా, ఈడ నష్టపోయినది ఆడన్నా బూడుతాండవు.
ఉండండి పాపం తీసుకోపో.
సరే అన్న, ఏడుంది
ఉండు ఫోన్ చేసి తెప్పిస్తా అక్కడ ఇటుకేను.
చెప్పిన్నా.
డే ఆ కోడి ఎత్తరా అట్లా ఇటుకు గొడుమంతా ఎత్తరా కోడి. ఏడో ఉన్నాడు అక్కడ అమ్మేసినాను పాపం, ఇచ్చేద్దాం ఎత్తకరా. అది తప్పించుకుంటుంది మడసంగా బ్యాగ్లో పెట్టుకొని రాదే, కాళ్ళు కట్టేసుకో.
నో ఇది ఎగిరిపోతుంది.
ఏడ పాస్ పాస్ రా రా బిరిబిర్రా.
వస్తా.
బ్యాగులేకేంటికన్నా?
ఇంక చేతులు ఎట్లా పట్టుకుంటాడు బండి ఒకడే తోలేడు వాడు. ఏడని ఎగిరిపోతే అడుగు వాడు వస్తాడు, ఉండు కోడి తెస్తా తట్టుకో.
అవునా, సరే అన్నా రాపు. ఏందన్నా ఇట్లేసుకొచ్చినావు?
అవి కోళ్ళే దీంట్లో గ్యాస్ కచ్చినట్లే ఆ ఎగిరిపోతుందని పాపం భయం.
చచ్చిపోదా ఇట్లా ముదర చుట్టు కత్తే?
ఏళ్ళే చూడు ఎట్లుంది చూడు ముక్కు.
బాగుందన్నా. నా ఎంతనా రెండంటే ఒకటి ముక్కలు అట్లా కూడా పడదు.
ఓ దా రెండు ఖచ్చితంగా పడుతుందప్ప అది. బాధ కదా కోడి
బాగుందన్నా, thanks అన్నా. అక్కడ అదన్నా నష్టపోయింటి దీంట్లో అన్నా పూడ్చినావు.
ఎట్లా పడిపోతున్నాగా.
సరే అన్న పోయిరాపో.
యాదలు జాగ్రత్త పట్టుకో.
సరేలే అన్నా, ఒకటి నష్టపోయినా ఒకటి లాభం చేసినావు. ఎట్లోలే సలీజ్గా పడా, ఒకటి నష్టపోయినా ఒకటి లాభం వచ్చింది. దాంట్లో ఒక రెండు వేలు అనుకుంటే కూడా ఒక ఐదు నూరు లాసు. ఈడ ఇట్లా కోడి కలిసి వచ్చా. ఓన్లే ఈడు తెక్కనా కొడుకే నాకు ఇచ్చినాడు. అయినా మన టాలెంట్ ముందర ఎవరూ పనికిరారులే. రెండు వేస్తే చూసుకో, ఓన్లీ ఒక అంత అయినా మనకేం నష్టం లే, కోళ్ళు లెక్క కోళ్ళకి వచ్చినట్లే, అంత ఇంత లాభం వచ్చినట్లే రెండు కోడి. సర్లే ఈడుంటే ఈయన మనసు మారుతుందేమో. పోయొత్తా ఫస్ట్, పోతే మళ్ళీ ఎట్లా అవుతుంది అమ్మయ్యా స్వామి. వాడు ఆడని పెట్టి లోపల కానీ గిడతావా? బ్యాంకులో పోయి క్రాప్ లోన్ తిరగదీప్పుకొని రాళ్ళ ఫస్ట్. ఏయ్ అయ్యో ఏయ్ రా రా, లేదురా కోస్తారా ఇంటికి పోయినాక నేను. అబ్బా ఇంకా పదాం అబ్బా, బ్యాంకులో టైం అవుతుంది. ఏయ్ నిన్న రెండు కోళ్ళు కొన్నా, బాగుండాయి, సిలక ముక్కు కొంచెం క్రాస్ ఉన్నాయి అంతే. అవ్యా ఐదు వేలకు కొన్నా రెండు.
Acho chango eh.
ఏంది నీకు అమ్మల్లా? సర్లే చూడు, నాలుగు వేలకు రావప్పా, ఒక ఇన్నూరు మున్నూరు తగ్గించుకో అంతే. లేదు లేరా బాగుండాయి చూడు నువ్వు. రెండు కలిపి నాలుగున్నర కేజీ అట్లా పడతాయి. నువ్వు కోసుకోలేవు, మంచి పిల్లలు బాగా పుడతాయి దానికి. నాలుగున్నర లాస్ట్ రా ఇచ్చేయి. సర్లే రా మళ్ళా చూడు. ఎట్లోలే ఆడ పోయిండంత ఈడ అమ్మచ్చు. నాలుగున్నర వెయ్యి రా, నీకేసినారా. హలో వస్తానంటివి కదా, రాలేదు. ఎవరన్నా నువ్వు?
నా అసెత్ అంటే నువ్వేనన్నా?
నేనే అన్నా. ఎవరు నువ్వు? ఏం కావాలన్నా?
కోళ్ళు ఉన్నాయంటే?
ఏదన్నా ఇప్పుడే చెప్పితే వ్యాపారము కావాలా నీకు?
అవునన్నా, కాళ్ళన్నా.
రెండు ఉన్నాయన్నా అమ్ముతాను.
అవునా?
సేలంవి చిలక ముక్కు ఉన్నాయి, బాగా మంచి క్రాసు, మంచి గుడ్లు, మంచి పిల్లలు వస్తాయి. కాళ్ళ నీకే కాళ్ళు అమ్ముతే అమ్ముతా. ఎంతన్నా?
ఎంతన్నా?
కాళ్ళు అంటాడా వానికి చెప్పిన రెండు కోళ్ళు బాగుండాయి, ఏడు వేలు ఇప్పుడు.
ఏడు వేల
యా ఊరన్నా?
నాది పక్కనే లేనా, నీతో కోళ్ళు ఉన్నాయంటే వత్తట్లే.
ఊనా వానికి చెప్పింట్లే మా వానికి, అది ఇంటివేమో ఉండాయి, ఒక ఐదు నూరు తక్కువ ఇచ్చి ఆరున్నరకు తీసబో అక్కడ ఇచ్చేస్తా.
ఫస్ట్ కోళ్ళు ఏవిన్నా ఏడున్నాయి?
ఉండా ఆ తోటలో ఆడ కట్టేసా మాని కింద ఉన్నాయన్నా.
ఏది పటకరాపు చూద్దాం.
అదం పని నువ్వే చూస్తూ చూస్తావు కదన్నా.
చూసినాను బాగున్నాయన్నా, కానీ అంత రేటు చేయవన్నా.
సరిపోతుంది, అంత ఇంత చూసుకొని మాట్లాడు.
ఏందప్పా చాలా ఎక్కువ చెప్తున్నావు అన్నా.
సరేలే, ఎంత ఇస్తావు చెప్పు అక్కడ.
నువ్వెంత ఇస్తావో చెప్పు ఫస్ట్.
నేనేంటికి ఇస్తానన్నా, నువ్వు ఇల్సింది సొమ్మమ్మకి నీకు కదా.
కాదు అయ్యా, ఎత్తకచ్చిండే కోళ్ళు నా కోళ్ళు నీకే అమ్మిపోయినారు వాళ్ళు, మళ్ళీ నా కోళ్ళు నాకే అమ్మేకి చూస్తావా నువ్వు?
నా ఏందన్నా ఆ పిల్లోడు ఎవరో వచ్చి వాళ్ళవన్నాడు.
ఎవరయ్యా చెప్పిండేది నీకు?
ఏందన్నా మీరంతా బ్యాచ్ ఉన్నట్టున్నారు ఒకరు ఒకరు. వాడు ఫస్ట్ వాడు అమ్మిపాయా, రెండో వాడు వచ్చి నాదనే, మళ్ళీ మూడో వాడు వచ్చి నువ్వు నాదంటాడు.
ఏ ఎవరు బ్యాచ్? ఎవరు బ్యాచ్? కోళ్ళు నావు ఇవి. వానాగుళ్ళు ఇద్దరు దొంగనాగోళ్ళు బాగా మాట్లాడుకొని ఎత్తకొచ్చి నీకు అమ్మినారు. నువ్వు మొబ్బు నా కొనుక్కు మాత్రం నువ్వు కొన్నావు.
నా ఏందన్నా అట్లా మాట్లాడతావు? వానవుడు ఆ లెక్క పోయి మళ్ళీ నువ్వు నావంటావు, నేను ఎట్లన్నా నమ్మేది?
మరి ఇంటి దగ్గర సూతు ఎన్ని ఉన్నాయి కోళ్ళు ఇంకా?
అంత ఏందో ఇదేందో విచిత్రమైందప్ప. వాడు ఫస్ట్ వాడు అమ్మే, మరి రెండో వాడు నాదనే, ఇప్పుడు మూడో నువ్వు వచ్చినావు, నేను ఎట్లా నమ్మేది? నువ్వు దొంగనివైతే.
ఏ ఏం ఎట్లా కనపడుతుండా?
ఏందో ఇది ఊరి కొలదొచ్చి నాకు. నువ్వు లెక్క శానా ఇచ్చుకున్నా ఏంది నువ్వు?
చాలా ఇచ్చినావో ఇంకేం ఇచ్చినావో ఫస్ట్ నా కోళ్ళు నాకు
అట్లా కాదన్నా, నేను లెక్క ఇచ్చుకున్నానన్నా.
ఎక్కించుకుంటే మర్యాదగా కోళ్ళు ఇస్తావా, లేదంటే దొంగతనం చేసినావని పంచాయతీ పెట్టాల మా ఊర్లో.
అన్నా లెక్క ఎట్లన్నా?
తెల్లవాళ్ళు ఇచ్చానని అడుగు పోయి.
ఏమబ్బా చేసేది, కోళ్ళు నావంటాడు చెప్ప. అయినా నీవే అని గ్యారెంటీ ఏముందన్నా అది చెప్పు ఫస్ట్ నాకు.
నా మా ఊర్లో చాలా కోళ్ళు పోయినాయి, అవన్నీ నువ్వే కొన్నావా డౌట్ నాకు. మటసానంగా కోళ్ళు ఇస్తావా, ఊర్లో పంచాయతీ పెట్టాల.
నీ కోళ్ళు నీకు ఇస్తా, అంతేగాని ఊర్లోటివన్నీ కొన్నావు దొంగని అనద్దన్నా. నీ నీ కోళ్ళు నువ్వు తీసుకో అన్న కావాలంటేనే
మరి పో తీసుకురాపో.
కాదన్నా. ఇది నీ చెప్తున్నావు, ఆ కోళ్ళు నీవే అని గ్యారెంటీ ఏముంది?
మా ఊర్లో గిరి పేరు విన్నావా నువ్వు?
ఏమన్నా గిరి అంటే ఏం భయపడతానా? గిరి ఎవరికన్నా భయం కావచ్చు ఆ పిల్లోడు అంటే. ఆ పిల్లోడు అంత భయపడతాడు మనుషుల్ని, నేను కాదనలేదు. ఆ పేరు చెప్తాను ఎదబడతాడు అనుకుంటువా? మాకు తెలుసు గిరి.
కోళ్ళు పోయిండేది గిరివే.
గిరి పోయిండేది
గిరిని ఇంతకు చూసినావా నువ్వు?
లేదన్న పేరు ఇన్నే కానీ ఊరికే సూచింలే మనిషినేమి.
ఆ గిరిని ఎవరో కాదు నేనే.
నా గిరి అంటే నువ్వా?
సర్లే అన్న, నీ కోళ్ళు తెచ్చిస్తాను, ఆడుండాయి ఇంటి దాకా తెత్తా పోన్నా.
మరి రా తీసురాపో.
తెత్తా పోన్నా, నువ్వు తీసుకొస్తా పో.
అందుకే చెప్తానా చూడు.
తెత్తాలేన్నా, ఖచ్చితంగా తెత్తా. సరే అన్న, పోయిరా పో, మీ ఇంటి దాకా తెచ్చిస్తా పో అన్న.
అందుకే పోతాను. మళ్ళా తీసురాకుండా ఉండేవు.
లేదులే. అమ్మయ్యా గిరి అంట, వాడు ముందుగానే డేంజర్ గిరి అనేవాడు. ఇతని కోళ్ళు ఎత్తకొచ్చి నాకమ్మి ఎంత పని అయిపోయారా. సొమ్ము బాయి దిమ్మి పట్టా. నా పెండ్లాం ఏమంటుంది ఇప్పుడు ఇంత లెక్క అయిపోయా. అయినా ఇట్లా దొంగ కోళ్ళు ఇవన్నీ ఏంటి కొనుక్కోకూడదు. అగ్గవు చిక్కుతాడని చెప్పి చేస్తే ఇగో ఇట్లే పనులు ఉండేది. ఉద్దరు సొమ్ము నిద్దరు సేటు అంటే ఇదేనేమో. బంగారు అట్లా కోళ్ళు పోవాల మళ్ళా. కోళ్ళు బాయ్, లెక్క బాయ్, అంతా బాయ్, చెడ్డ పేరు అబ్బా.